మనకి సమస్యలు వస్తాయా? మనకు సమస్యలు వస్తాయా? వస్తాయంటారు ఏంటంటే ప్రతిరోజు అయ్యే కదా. పొరపాటున ఇప్పుడు అందరూ నవ్వుతున్నారు కదా నా వైపు, పొరపాటు నుంచి కదిపితే ఎన్ని కన్నీళ్ళు వస్తాయో. ఎందుకంటే అంత లోపల ఉంది మెటీరియల్ మనకి. నిజం చెప్పండి, ఇన్ని కష్టాలు మన దగ్గర ఉన్నాయి కదా, ఏ రోజైనా అసలు ఈ కష్టం ఎందుకు వచ్చిందన్న కారణాన్ని ఆలోచించామా? అసలు ఎవరు చేయలేదు మనం ఆ పని. బైబిల్ అంతా మీరు చదవండి, దేవుడు కష్టాలు పెట్టింది కష్టాలలో ఉన్న పాఠాలు మనం తెలుసుకుంటామని. దేవుడే పెడతాడా అసలు కష్టం? నాకు యూట్యూబ్లో ఎవడో తిట్టాడు నన్ను ఇలాగనగా, నేను దేవుడు నిన్ను బాధ పెడుతున్నాడంటే బాగుపడతావని అనేసి ఏదో వీడియో పెట్టాను, షార్ట్ వీడియో. అండ్ ఎవడో తిట్టంటాడు నన్ను, నన్ను దేవుడు బాధలు పెడతానని చెప్తే దేవుడు అన్ని గిఫ్ట్లు ఇస్తాడు కానీ బాధలు ఎవడు అంటున్నాడు. తమ్ముడు నా నెంబర్ ఇదిగోరా, నువ్వు ఫోన్ చేయి నేను మాట్లాడతానన్నాను నేను. ఇంకక్కడేం వాదించను నేను ఆడుతూ అంటే ఆడికి దేవుడు ఏ బాధలు పెట్టలేదేమో. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, దేవుడు బాధలు పెడతాడండి? పెడతాడా? దేవుడు బాధలు పెడతాడా? ఎవరికైనా డౌట్ ఉందేమో మనసులో ఒక వచనం పెట్టుకోండి, ఒక వచనం ఇస్తాను తీయండి అందరూ కూడా. యెషయా గ్రంథం అందరూ తీయండి. యెషయా గ్రంథం 45వ అధ్యాయం, 45వ అధ్యాయం 5 నుంచి చదువుదామా? నేను యెహోవాను, మరి ఏ దేవుడు లేడు, నేను తప్ప ఏ దేవుడు లేడు. తూర్పు దిక్కు నుండి పడమట దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడు లేడని జనులు తెలుసుకొనున్నట్లు. ఎందుకంట ఈ సిస్టమ్ అంతా ఆయన ఏటో తెలియాలి ఎవరికి? ప్రజలకి. తెలుసుకున్నట్లు ఏం చేస్తున్నాడు ఆయన? ఇప్పుడు చదువుదాం. నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నిన్ను సిద్ధపరచితిని, యెహోవాను నేనే, నేను తప్ప ఏ దేవుడు లేడు. నేను వెలుగును సృజించిన వాడను, అంధకారము కలుగజేయువాడను, సమాధానకర్తను, కీడును కలుగజేయువాడను నేనే, యెహోవానను నేనే వీటిని ఎన్నిటిని? సమాధానాన్ని కీడుని కలుగజేసేది ఎవరంట? యెహోవాయే. ఆ మాట మీకు అర్థమైందా లేదా? ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నారు. ఐగుప్తులో ఉంటే తెగుళ్ళు రప్పించాడు ఎవరు? దేవుడే. ఎందుకు రప్పించావయ్యా అంటే అక్కడ ఐగుప్తీయులకి పాఠం రావాలని, నేనేటో వాళ్ళకి తెలియాలని. అలాగే ఫరో దగ్గరికి మోషే వచ్చి పంపించు అంటే యెహోవా ఎవడు అన్నాడు. ఎవరు? ఫరో. ఎందుకు అలా ఫరో అన్నాడంటే ఈయన అంటాడు, ఫరోకు ఆ మనసు కలిగించినోడిని కూడా నేనే. ఇశ్రాయేలీలకు ఎన్ని వచ్చాయో వారందరి జీవితాల్లో వారికి కష్టాలు రావడానికి మూల కారణం దేవుడే అంటున్నాడు. ఏవయ్యా అంటే అసలు ఆ కష్టం రాగానే ఎందుకు ఈ కష్టం వచ్చిందన్న ఆలోచన వారికి ఖచ్చితంగా రావాలి అని ఆయన తపన. అంటే ఇప్పుడు మన కష్టాలు వస్తున్నాయంటే ఇప్పుడు ఈ కష్టాలన్నీ కలిగిస్తుంది ఎవరు? అసలు మీరు డౌట్ పడకండి, సాతానుగడికి అంత దమ్ము లేదు, ఆయన కాదనేంత దమ్ము. యోబు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా డైరెక్ట్ అటాక్ ఏం చేయలేదు, వాడు పర్మిషన్ అడిగాడు, ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. అన్నాడా లేదా?
నువ్వు పర్మిషన్ ఇస్తే, నువ్వు ఛాన్స్ ఇస్తే కంచె వేసావుగా, నీ బిడ్డ చుట్టూ నువ్వు ఏమేసావు? కంచె వేసావుగా. ఆ కంచె తీస్తే నేను చేయగలను అన్నాడు. ఇప్పుడు ఈయన అన్నాడు, మా ఓడి కోసం నాకు తెలుసు కాబట్టి తీస్తున్నాడు కంచె అన్నాడు. అంటే మీరు చెప్పండి, ఖచ్చితంగా మన జీవితంలో కష్టం రావాలంటే ఎవరి పర్మిషన్ ఉండాలి? అది డ్యామ్ షూర్. అంటే అర్థం ఏంటంటే ఖచ్చితంగా కష్టం వస్తుందంటే ఆయన పెడితేనే వస్తుంది అని మనకు అర్థమైనప్పుడు అసలు ఎందుకు పెడుతున్నాడన్న ఆలోచన రావాలి. భార్యాభర్తలు కొట్టుకుంటున్నారనుకోండి, మనం ఏం చేస్తాం? మా ఆయన చెడ్డోడు కాబట్టి గొడవ వచ్చింది అనుకుంటుంది అలా ఆవిడ, కాదు? లేదా మా ఆవిడ చెడ్డది కాబట్టి ఈ గొడవ వచ్చింది అనుకుంటాడు భర్త. నేనేమంటానంటే అసలు నువ్వు నీ భార్య కొట్టుకునే పరిస్థితి ఇంట్లో ఎందుకు వచ్చిందో మీ ప్రవర్తనలు ఎలాగున్నాయో ఆలోచన చేసుకోవాలంటున్నా. అంతే కదండి దాని అర్థం. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఏదైనా మన ఆరోగ్యం పాడైందన్నా మన బ్రతుకులు సరిలేకనే అర్థం. దేవుడు ప్రతిదీ పాఠమేనండి. బైబిల్లో ప్రతిదీ పాఠమే, మనం ఆలోచించాలి. కానీ యేసు ప్రభు వారు చాలా కష్టాలు పడ్డారు కదా. యేసు ప్రభు పడ్డ కష్టాల్లో కూడా పాఠాలు ఉన్నాయంట. 5వ అధ్యాయము 8వ వచనం, ఆయన కుమారుడయుండియు తాను పొందిన శ్రమల వలన, అబ్బా ఏం నేర్చుకున్నాడు అంటే ఇందులో ఆయన పడ్డ బాధల్లో కూడా ఏం నేర్చుకున్నాడు యేసయ్య? ఏమండి నేను అంటాను, యేసయ్యే తన పడ్డ కష్టాలలో శ్రమలలో పాఠాలు నేర్చుకుంటే మన కష్టాల్లో శ్రమల్లో పాఠాలు మనం నేర్చుకోవాలా వద్దా? ఎస్, నేర్చుకోవాలి. కానీ నిజం చెప్పండి, మనకి ఇన్ని కష్టాలు వచ్చాయన్నాం కదా, అంటే ఎన్ని పాఠాలు రావాలి మనకి? ఒక్క పాఠం కూడా రాలేదు ఇప్పటికి. అలా వచ్చుంటే సెట్ అయిపోతుందేమో మనం. మనిషికి వచ్చిన దౌర్భాగ్య జబ్బు అదేనండి, తనకు వచ్చిన సమస్యను గ్రహించలేడు మనిషి. దేవుడు నిన్ను పోవాలనో చంపేయాలనో తీసేయాలనో ఊడ్ చేయాలనో కష్టాలు పెట్టట్లే. నీకు ఆయన అర్థం కావాలి, నీ బ్రతుకులో నువ్వు చేసిన లోపం తెలియాలి, నువ్వు ఎందుకు ఈ సమస్యలో పడ్డావో దానికి కారణం ఏంటో నువ్వు గ్రహించాలి అని పెడుతున్నాడు కష్టాలు. అది మానేసి నన్నే పెట్టాలా బాధలు, నాకే ఇవ్వాలా ఈ నొప్పులు, నాకే రావాలి ఇంత అనారోగ్యం అని ఆయన మీద మనం నూరు పోసుకొని ఆయన మీద పడి ఏడుతున్నాం. కానీ అసలు ఎందుకు వచ్చిందన్న ఆలోచన అయితే ఎవరికి లేదండి. అంటే ఆలోచన చేయండి దేవుని బిడ్డలారా, ఈరోజు మన అందరికీ ఎన్నో కష్టాలు వస్తున్నాయంటే ఇప్పుడు ఈరోజు ఈ మాట మీ అందరికీ అర్థమైతే ఒక్కసారి మీ కష్టాన్ని తొంగి చూస్తే అది ఎందుకు వచ్చిందో, అది రావడానికి బ్రతుకు లోపము, ఏ లోపము మనకు అర్థమైపోద్ది. దాన్ని సరి చేసుకుంటే కష్టం పోద్దా? ఖచ్చితంగా పోద్ది. కీర్తన గ్రంథాన్ని కూడా రాస్తూ కష్టాల గురించి ఒక మాట కీర్తనకారు కూడా మాట్లాడతాడు, చూద్దాం తీనందరూ కూడా. నా శ్రమల వల్ల నేను ఏం తెలుసుకుంటున్నాను ఆయన మాట్లాడుతున్నాడు చూడండి. కీర్తన గ్రంథము 119వ కీర్తన 71వ వచనం, 119వ కీర్తన 71వ వచనం, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనొందియుండుట. అబ్బా, శ్రమ నాకేమైంది? మేలు. ఎందుకంటే అప్పుడే నువ్వేటో నాకు అర్థమవుతున్నావు. అర్థమైందా లేదండి? నిజం చెప్పండి, కష్టాలు ఉండబట్టి ఆయన దగ్గరికి ఏదో పరిగెట్టుకు వస్తున్నాం, కానీ ఏ బాధ లేదనుకోండి, ఎంత పరిగెట్టుకు వస్తాం మనం? దేవుడు ఒక డూప్లెక్స్ ఇల్లు, 6 పని మనుషులు, పగలైందని కూడా తెలియని బెడ్రూము, ఇలా చిట్టుకేయకుండానే మంచీలు అని ఆలోచన రాగానే కాళ్ళ దగ్గర మంచీలు, భోజనం ఇవన్నీ పెట్టాడు అనుకోండి, ఆదివారం ఉదయం 6 గంటలకు గుడికి వస్తారా? ఎవరో రాం. అందుకే చూడండి, ఈరోజు డబ్బులు ఉన్న వాళ్ళు అందరూ చర్చిలకు వస్తలేదు. ఎమ్మెల్యేలు వెళ్ళి కూర్చుంటారా చర్చెస్లో? లేదు, వాళ్ళ పని వేరు. డబ్బులు ఉన్న వాళ్ళు చర్చిలకు వెళ్ళట్లేదు. ఎక్కడో వెళ్ళాడంటే ఎవడో మంచోడు. మన జీవితంలో మనకి కొదువు కలిగింది కాబట్టి ఆయన ఏటో అర్థమైంది. ఎవరంటే దేవుడు అంటే. అంటే ఏరా బాబు అంటే కొదువైనప్పుడే ఆయన తెలుస్తాడు మనకి. అని ఆయన తిరగాలంటే ఇప్పుడు ఖచ్చితంగా మనకి ఏం రావాలి? కష్టం రావాలి. మరి కష్టం వద్దంటాం మనం. అంటే మీరు చెప్పండి, కష్టాలు మేలుకా కీడుకా? ఈయనేమన్నాడు? శ్రమ నొంది ఇండుట నాకు మేలాయను. ఈరోజు కష్టం వచ్చింది కాబట్టి నువ్వు ఆయన దగ్గరికి వచ్చావు. అది లేకుండా ఉంటే నువ్వు ఆయన దగ్గరికి వచ్చేవాడివి కాదు, ఆయనకు లోబడేవాడివి కాదు. ఇంకెలా ఉందువో, ఏమైపోదువో. మనం అంటాం కదా, ఆ ఏలా దెబ్బ కొట్టబట్టి అంటాడు సరే అయ్యాడు అంటున్నాం కదా పిల్లల్ని. చిన్నప్పుడు నేను కొట్టుబట్టి, నేను తిట్టబట్టి, పిల్లలు ఎవరన్నా పెద్దోళ్ళు గొప్పలు అయ్యారనుకోండి, వాళ్ళ నాన్నగారు చిన్నప్పటి నుంచి అంత క్రమశిక్షణగా పెంచబట్టి, క్రమశిక్షణ అంటే అర్థపెట్టి అడిగిన ఫ్యాంట్ కొనివ్వడం, బండి వేసుకుని ఊరి మీద తిరగమంటం, అదేనా క్రమశిక్షణ? కాదు. క్రమశిక్షణ అంటే చాలా, ఇంకా చెప్పాలంటే ఆ వయసులో అడిగా అన్నేటి కష్టాలే. చిన్నప్పుడు అన్ని కష్టాలు ఆడు పడబట్టి పెద్దకి ఏమయ్యాడు? గొప్పడయ్యాడు. అంటే మీరు అర్థం చేసుకోండి, మన జీవితాల్లో కష్టాలను ఎప్పుడు మీరు తక్కువగా చూడకండి. కష్టాలే మన జీవితాలకి పాఠాలు. ఎప్పుడైనా మన ఎవరికైనా కష్టం వచ్చిందా, ఎందుకు వచ్చింది అని ఆలోచన చేయి, ఒక మంచి పాఠం నీకు వస్తుంది. ఎందుకు ఈ కష్టం, కుటుంబంలో ఎందుకు కొట్టుకుంటున్నాం మేము, ఆలోచన చేయి, ఓ మంచి పాఠం దేవుడు నీకు ఇస్తాడు. సంఘంలో ఎందుకు కొట్టుకుంటున్నాం, ఆలోచన చేయి, ఓ మంచి పాఠం నీకు దేవుడు ఇస్తాడు. నీ ఆరోగ్యం ఎందుకు పాడైంది, ఆలోచన చేయి, ఓ మంచి పాఠం దేవుడు నీకు ఇస్తాడు. నీ పిల్లలు ఎందుకు తిరగబడుతున్నారు, ఆలోచన చేయి, ఓ మంచి పాఠం దేవుడు నీకు ఇస్తాడు. అంతేగాని మా ఓడు ఎలాగైపోయాడు అయ్యగారు, మా అమ్మ ఎలాగైపోయింది అయ్యగారు అని నువ్వెంత ఏడ్చినా, గోల పెట్టినా, దొర్లేసినా, నువ్వు ఆలోచన చేయనంతసేపు నీ కష్టమైతే నీ దగ్గర నుంచి పోదు.